మీకేమనిపిస్తుందండి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు pithapuram లో?
ప్రభుత్వం మారుతుంది, డెఫినెట్గా మారుతుంది.
ప్రభుత్వం అయితే మారుతుంది, అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తున్నారు, అందరూ కూడా ఇక్కడే చాలా మంది వైసీపీ
పవన్ కళ్యాణ్ గారు చేసినా చెయ్యకపోయినా ఇంకో దిక్కున చేసినా కూటమి గెలుస్తుంది.
కూటమి గెలుస్తుంది.
ఆయన చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు, కొన్ని ఇబ్బందులు ఉండి దానికి కాదు. అయినా తెలుగుదేశం కలిపి సపోర్ట్ ఖచ్చితంగా గెలుస్తుంది.
మంచిదంటారా గెలవటం వల్ల మళ్ళీ అభివృద్ధి అన్ని కుంటూ?
ప్రభుత్వం మారటం మంచిది. ఇవాళ డబ్బులు ఇస్తున్నారు, నా కొడుకు కానీ నా మనవడికి కానీ రేపు భవిష్యత్తు లేదు.
అవును
ఈ డబ్బులతో నేను బతికి చావాలి.
అవును
నా కొడుకు నా పిల్లల్ని, నీ పిల్లల్ని, నీ మనవల్ని అందరినీ చదివించమంటున్నాడు ప్రపంచ కొంత. 6 కోట్ల జనాభాలో కోటి జనాభా చదువుతున్నారు.
అవును.
కోటి జనాభాలోని ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగాలు ఇవ్వాలంటే పరిశ్రమ కానీ ఓ పథకాలు కానీ పనిచే పథకాలు ఏం పనిచేయవు, దాన్ని తీసుకురావాలి. దాన్ని
అంటే డబ్బులు వద్దు, ఒక కంపెనీ పెట్టమంటారు పని చేసుకోవడానికి, అంతే కదా?
పెడితే మా భవిష్యత్తు జరిగిపోతుంది. ఇంకా మేము కలిసిపోతాం మా వయసు వాళ్ళు అందరూ.
అవును,
మరి మా కావాలా, వాళ్ళు కావాలంటే ఈయన సావుకారు, ఈయన దగ్గర మొగ్గనైనా కుర్రోడు లేడు.
కొత్త వాళ్ళు పిల్లలకు కావాలి చదువు.
నేను రైతుని, నేను చేలోకి వెళ్తే నా కొడుకు క్యారేజీ తెత్తలో చదువు పోతున్నాడు, అలాగే వడ్రింగ్ పనుడు పోతున్నాడు, తాపీ పనుడు పోతున్నాడు, అందరూ అన్ని కులాల వాళ్ళు పోతున్నారు. ఎలా వస్తాం, ఎక్కడి నుంచి సాధిస్తావు నువ్వు డబ్బులు ఇస్తాను?
అవును
మీరు డబ్బులు ఇచ్చి డబ్బులకి ఎలా సాధిస్తారు ఈ దేశాన్ని?
అవును.
ఈ తరం రావటం లేదు ఇంక మాకు. వ్యవసాయానికి ఇన్ని డబ్బులు ఇస్తానంటాడు 12,000 అయినా ఆ డబ్బులకి మాకు ఒక కూలోడు రాడు. వాళ్ళ నాన్నగారు 2014లో 1200 కమ్మే మేము ధాన్యం బత్తా, ఆ ఏళ్ళ 200 రూపాయలు పిండి బత్తా, 250 రూపాయలు పొద్దుపని కూలి బత్తా.
ఆయనది బాగుందా ఈయనది బాగుందా?
ఆయన పేరెట్టినా సరిపోవు. ఎన్టీ రామారావు రాజశేఖర రెడ్డి గారిని పేరెట్టినా మే తరం మా తరం సరిపోదు, మా తరం సరిపోదు, మా వయసుని బట్టి సరిపోదు.
అవునండి. అంటే వాళ్ళ నాన్నగారి పేరు చెప్పుకునే వచ్చారు, ఏమన్నా కనిపించింది అసలు అలా?
అలాగ రాలేదు ఆయన. ఆయన రాజకీయం చేయాలని వచ్చాడు. నాన్నగారి పేరు చెప్పొచ్చిన వాళ్ళు అయితే నాన్నగారిలాగే బతకాలి.
అంటే ఫోటో పెట్టి నేను నాన్న ఎలా చేశారు, నేను అలా చేసి చూపిస్తాను అన్నారు.
అందుకే సార్ ఇప్పుడు నా కొడుకు నా ఆశమే బతకాలంటే నా తర్వాత చేలోకి రావాలాడు. ఈయన రాజకీయానికి నాన్నగారు చచ్చిపోకుండానే రాజకీయం అన్నారు.
అవునండి, ఇక్కడే సంతకాలు పెట్టి
ఈయన రాజకీయం అన్నారు. ఇంకా అవన్నీ మీకు అందరికీ తెలుసు. ఇదేంటంటే మీడియా మీ ప్రసారం. ఈ మీడియాలన్నీ కలిపి ఏమి ఆయన చేయలేవు. చేసింది ఎవరితో లోటు వేస్తారు, ఎవరి మనసులో ఉన్నది. ఇవాళ పైసా భూమి లేనోడు జగన్ గారి పరిపాలన బాగుందంటున్నారు. మాకు భూమి ఉంది, మా పెట్టుబడి అంతా డబ్బు ధాన్యం రూపంగా అమ్మితే కూలోడికి రావట్లేదు.
సరిపోతుంది.
వాళ్ళ నాన్నగారు పొద్దున 250 ఇచ్చేవాళ్ళు, ఇవాళ మధ్యాహ్నం దాకా 700 కూలోడు మాకు.
అదే
పిండి రేటు ఆఘాతంలో పోయింది, మందుల రేట్లు ఎక్కడికో పోయాయి.
కరెంటు బిల్లు.
ఇవన్నీ ఆయన పెంచమనండి, విద్యను పెంచమనండి, ఉద్యోగాలు ఇమ్మనండి, కుర్రోళ్ళు చదివించమనండి. దాన్ని ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ పథకాలు ఏ కులానికి ఇవ్వక్కర్లేదు.
అవును, ఇస్తే వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళే కష్టపడతారు, వాళ్ళే డబ్బులు వస్తాయి.
పెన్షన్ అని నా కొడుకు ఉద్యోగం చేసుకుంటే ఈ డబ్బు ఎందుకండి నాకు?
అవును, వీళ్ళు కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు నాకు ఇచ్చి 6,000 రూపాయలు నా కొడుకు బతకలేడు, ఆయన ఎలా పోషించను నేను?
అవును,
ఎలా పోషించను? ఆ మార్పు ఏం తీసుకొద్దామని జగన్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు అనుకుని చెప్తున్నారు. ఈయన్ని చూద్దాం, ఆయన చూసినట్టుగానే చూడాలా, ప్రతి ఒక్కరు చూడాలా.
ఒకసారి చూస్తారు ఈసారి.
నేను ఒక నోటేస్తే అయిపోద్దని కాదు, ఆయన మాత్రం పోరాడుతాం మా అన్న అంటున్నాడు, అది కోటేస్తాం.
మరి వైసీపీ కూడా ఇక్కడ ఇంటికి 1 లక్ష రూపాయలు ఇవ్వడానికి రెడీ అయింది అన్నట్టుగా తెలుసు.
ఇమ్మనండి, కోటి రూపాయలు ఇమ్మనండి. సంపాదించిన డబ్బు ఎవరి బాబుకు సొమ్మిస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు చెప్పండి నాకు. నాకు ఒక మాట చెప్పండి, ఇది అడుగుతున్నారు కదా, అది కాదు, నాదని కాదు, నాదని కాదు.
అవునండి, మీ డబ్బే అది. అంటే జనాల డబ్బే వాళ్ళ దగ్గర ఉంది కూడా.
ఎక్కడి నుంచి ఒక ఎమ్మెల్యే కాదు కాదు కానీ నేను పుట్టిన రూపాయి ఎవరికైనా ఇస్తానా?
అవునండి,
నేను పుట్టిన ఒక రూపాయి ఎవరికైనా ఇస్తానా?
వెయ్యి ఇచ్చినా ఎవడో బాగుపడ్డు కదా అందుకున్నవాడు, ఎవడన్నా బాగుపడ్డాడా?
అంతే. లేదండి, నిజంగానే ఓటీది డబ్బులు తీసుకున్నాడు ఎవరు బాగుపడి.
బాగుపడలేదు కదా.
రైట్,
మీ డ్యూటీ మీద అంతే.
కానీ కాదండి, ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారంటే ప్రభుత్వం ఇన్ని పథకాలు ఇస్తున్నా, ఆయన చేసిన లోటు ఏంటి అంటున్నారు కొంతమంది. లోటు అనేది నాకు తెలియదు. నా వెనకాల వచ్చిన వరకు నాశనం అయిపోతుంది, వెనకాల వచ్చిన పిల్లలు. ఒకటేటి
ఇది డబ్బులకి ఈసారి ఓట్లు పడవంటారు.
డబ్బుకు ఆయన ఎంత సంపాదించాడో అంత ఖర్చు పెట్టమనండి. ఇప్పుడు నట్టలేదు, ఖర్చు పెట్టమంటే ఆ దొంగ డబ్బు దొంగ డబ్బులో పోనివ్వండి. ఇప్పుడు నేను పుచ్చుకోను, ఆయన పుచ్చుకో డబ్బులు అనుకుందాం, కానీ పుచ్చుకునేవాడు ఉంటాడు, పుచ్చుకోనివ్వండి, ఓటు వేయమనండి మనకి, అంతే.
తీసుకోవాలి డబ్బులు లేదు, నీకు నచ్చిన వాళ్ళకి ఓటేయాలి.
తీసుకోనివ్వండి, ఓటేస్తాడు.
అంతే
ఓటు అనేది మీకు ఇక్కడ సిమ్మలు అయిపోద్ది.
అంతే
ఇప్పుడు మీరు నన్ను అడిగిన కాడికి నాకు లోపల దేనికి వేస్తాను, ఓటు దానికి వేస్తాను.
అంతే.
ఇదంతా ప్రచారమే, అది గురించి ఏమీ కాదండి.
రైట్,
ముందు సంస్థలైనా మార్పు తీసుకురావాలంటే కుర్రోళ్ళకి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కావాలి. దేశం అప్పుడు బాగుపడుతుంది. కానీ నేను కోతులు కాంత మరమరాలు వెళ్తే తినేది మళ్ళీ వస్తున్నాయి నాకు.
పథకాలు ఇవ్వడం వల్ల కాదు.
నేను ఇంకెక్కడికి వెళ్ళను, నాకు డబ్బులు ఇస్తే ఇక్కడే కూర్చుంటాను, పని ఎక్కడ చేస్తాను?
అవునండి, అదే
పెన్షన్ 3,000 కాదు 5,000 పని నా ముసలాళ్ళకి,
అవునండి, తప్పలేదు.
వాళ్ళకి ఇమ్మానండి. వారికి ఆరోగ్యశ్రీ ఫ్రీగా ఆరోగ్యశ్రీ ప్రపంచం అంతా ఫ్రీగా చేయమని ఎన్ని జబ్బులు ఉంటాయి అన్ని జబ్బులు ఉంటాయి.
వాళ్ళకి అదే ఆధారం కాబట్టి వాటి అవును,
ఆరోగ్యశ్రీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆరోగ్యశ్రీ లేదుగా. మా చిన్నాన్నగారు అబ్బాయి ఆట ఆపరేషన్ చేయించుకున్నాడు, ఆడికి ఇప్పుడు డబ్బులు లేవు. ఆయన 15 రోజులు అందులో వదిలేసాం డబ్బులు లేక. ఇవాళ చెప్తే హెల్త్ ఆసుపత్రి పంపారు వాళ్ళు, మళ్ళీ వస్తుంది బాబు వచ్చేకొద్ది కానీ నువ్వు ఇక్కడ ఉండలేకపోతున్నావు, నీకేమీ లేదని ఇట్నే పంపారు అపోలో వాళ్ళు.
అదేలే.
వాడి దగ్గర పైసా పుచ్చుకోలేదండి, కట్నా వీడి దగ్గర డబ్బులు లేదు, మేపవాల్సి వస్తుంది బొమ్మన్నారు. ఇంకా ఆయనేమో ఆదా ఇది ఇవ్వలేదు. నేను ఇంకొక 100 జబ్బులు ఇచ్చేసాను, ఒక 150 జబ్బులు ఇచ్చాను, పేపర్ వరకు పరిమితం అయితే ఎందుకండి. ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది, నాకు 0 వడ్డీ లేదు. బ్యాంక్కి వెళ్తాను, పేపర్ ఎట్టుకెళ్తే ఆయన అన్నాడు బ్యాంక్ మేనేజర్, పేపర్లో పడితే రాదండి, మా బ్యాంకులో డబ్బులు అయితే మీకు వస్తుంది అన్నాడు ఆయన.
డబ్బులు పడ ఓకే, మాటలు అవుతున్నాయి కానీ చేతలు రావట్లేదు.
రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు మా దగ్గర మార్చి లోపల నువ్వు రైతు అన్న ఓటు డబ్బు కట్టేస్తే ఉట్టినే కట్టించేసుకోండి, ఒక పైసా వడ్డీ కట్టకలేదు. మార్చి దాటినాక మీ పావుల వడ్డీ వేసుకోండి ఆయన చెప్పారు.
ఓకే,
అని చెప్పారు. మడం తిప్పని మనిషి తిప్పని మనిషి ఆయన కానీ నే కాదు.
ఆయన పేరు చెప్పు బతుకుతున్నాం.
అవును.
రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు మళ్ళీ మనకు పుట్టరండి ఈ ఆంధ్రాలో. పుడితే మన అదృష్టవంతులమే.
మరి వాళ్ళిద్దరి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారంటారు ఈసారి?
ఆయన మాట్లాడి తీరి అని చెప్పి బరుని చెప్పి మనం ఆశించను.
అదే చేస్తారు.
రేపు పొద్దున్న వచ్చి నువ్వు ఏం చేసాడని నేను అడగలిగితే నేను చెప్పగలుగుతానా?
ఒకసారి గెలిస్తే తెలుసు. అవును, గెలిస్తేనే తెలుసు.
ఆయన జుట్టు మనం ఆ స్టేజ్ మీద తీసుకురాగలిగితే అప్పుడు తెలుస్తుంది, అంతే.